అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ప్రతి వారము కూడా మనం యేసుక్రీస్తు వారి చెప్పిన ఉపమానాలు, డైరెక్ట్గా యేసుక్రీస్తు వారి నోటి నుండి వచ్చిన మాటలు, ఇవి చదువుకుంటూ అర్థం చేసుకుంటూ మన లైఫ్కి వాటిని అప్లై చేసుకోవడానికి ప్రయత్నిస్తూ వెళ్తున్నాం. ఈరోజు కూడా మనం యేసుక్రీస్తు వారి నోటి నుండి వచ్చిన ఇంకొక మాట, నిజమైన సహోదరులు, నిజమైన సహోదరీమణులు, నిజమైన తల్లి, నిజమైన తండ్రి, వీళ్ళ గురించి యేసుక్రీస్తు వారు చెప్పిన ఒక మాటని ఆలోచించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా మీ చేతిలో ఉన్న బైబిల్స్ ఓపెన్ చేసినట్లయితే మత్తయి సువార్త 12వ అధ్యాయము 46వ వచనం. ఆయన జనసమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి. యేసుక్రీస్తు వారు పక్కన ప్రసంగం చెప్తా ఉన్నారు. యేసుక్రీస్తుని చూడడానికి ఎవరు వచ్చారు? ఆయన తల్లి, ఆయన సహోదరులు. ఆయన తల్లి అంటే మరియ గారు, మనందరికీ తెలుసు. మరి ఆయన సహోదరులు అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు మాత్రమే కన్నెక్కి పుట్టాడు. యేసుక్రీస్తు వారు పుట్టే సమయానికి మరియా, యోసేపు వాళ్ళిద్దరూ శరీర ప్రకారంగా కలవలేదు. యేసుక్రీస్తుని కన్న తరువాత యోసేపు మరియా కాపురం చేయగా వారికి పుట్టిన పిల్లలు యేసుక్రీస్తు వారి యొక్క సహోదరులు. ఒక రకంగా మాట్లాడుకుంటే ఆయనకి శరీర ప్రకారమైన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. యేసుక్రీస్తు వారు పక్కన ప్రసంగం చెప్తా ఉన్నారు. ఆయన చూడడానికి ఎవరు వచ్చారు? ఆయన తల్లి, ఆయన సహోదరులు వచ్చారు. అయితే అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలెనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పాను. ఇదిగో నీ కోసం నిన్ను చూడడానికి వచ్చారు, నీతో మాట్లాడడానికి నీ సహోదరులు నీ తల్లి వచ్చారు, బయట ఉన్నారు అని చెప్తే అప్పుడు యేసుక్రీస్తు వారు అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చూపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు ననెను. ఎవరైతే పరలోకమందున్న తండ్రి దేవుడి యొక్క చిత్తానుసారంగా ప్రవర్తిస్తారో వాళ్ళే యేసు ప్రభు వారికి సహోదరులు, అంటే తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, యేసుక్రీస్తు వారికి తల్లి. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. యేసుక్రీస్తు వారు ఎప్పుడూ కూడా తన శరీర సంబంధమైన తల్లిని, తమ్ముళ్ళని, ఈ కుటుంబాన్ని వదిలిపెట్టల. ఇన్ఫ్యాక్ట్ బైబిల్లో మనకి ఇచ్చిన 10 ఆజ్ఞల్లో, కేవలం పాత నిబంధన కాదు కొత్త నిబంధనకు కూడా మోషే ద్వారా ఇచ్చిన 10 ఆజ్ఞల్లో మనుషులు పాటించవలసిన ఆజ్ఞల్లో మొట్టమొదటి అతి ముఖ్యమైనది తల్లిదండ్రుల్ని సన్మానింపడం, తల్లిదండ్రుల్ని గౌరవించడం, వాళ్ళను పోషించడం, వృద్ధాప్యంలో వాళ్ళని చూసుకోవడం, ఇవన్నీ కూడా పిల్లల యొక్క బాధ్యతలు. తల్లిదండ్రుల్ని ఎక్కడ విడిచిపెట్టొద్దని చెప్పలే దేవుడు. ఇక్కడ మాట్లాడేది శరీర ప్రకారమైన దాని గురించి కాదు, ఆత్మ సంబంధమైన ఒక విషయాన్ని మనకు అర్థమయ్యేలా చెప్పడం కోసం యేసుక్రీస్తు వారు ప్రయత్నిస్తున్నారు.
యేసుక్రీస్తు వారు ఎక్కడ కూడా తన తల్లిని విడిచిపెట్టలేదే. యేసుక్రీస్తు వారు చనిపోయేంత వరకు యేసుక్రీస్తు వారి తల్లి యేసుక్రీస్తుతోటి ఆయన శిష్యులతోటి ఉంది. ఆయన చనిపోయే టైంలో కూడా యోహాను గారికి ఆయన తల్లిని ఆయన ఆ బాధ్యతలు అప్పగించినట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు వారి తమ్ముళ్ళ దగ్గరికి వచ్చిన ఆదిమ సంఘంలో బాగా పనిచేసిన యాకోబు మనకు కనబడతాడు, యేసుక్రీస్తు వారి సహోదరుడు. యూదా కనబడతాడు, యేసుక్రీస్తు వారి సహోదరులు. వారి యొక్క పుస్తకాలు, వాళ్ళు చేసిన పనులు బైబిల్లో మనం చదువుకోవచ్చు. ఇక్కడ మాట్లాడుతున్నది దేనికోసం అంటే, కేవలము శరీర సంబంధులైన తల్లిదండ్రులు, కేవలము శరీర సంబంధులైన సహోదరులు మాత్రమే సహోదరులు కాదు. ఎవరైతే తన తండ్రి చిత్త ప్రకారం నడుచుకుంటారో వాళ్ళందరూ నా సహోదరులే, వాళ్ళందరూ నా తల్లులే, వాళ్ళందరూ నా చెల్లెళ్ళే అనేది యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్పాలనుకుంటున్నారు. ఇంకొంచెం డీప్గా వెళ్దాం మనం. ఇప్పుడు భూమి మీద తల్లిదండ్రులు ఉన్నారు, వారు మాత్రమే నా తల్లిదండ్రులు. భూమి మీద నాకు సహోదరులు ఉన్నారు, వాళ్ళు మాత్రమే నా సహోదరులు, ఇది మాత్రమే నా కుటుంబం అనే ఆలోచన మనకి రాకూడదు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన సహోదరులే, ప్రతి ఒక్కళ్ళు మన బంధువులే అనే ఆలోచనతో మనం ఉండాలి అని యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తున్నారు. శరీర సంబంధమైన తల్లిదండ్రులను చూసుకోవాలి, వాళ్ళను పోషించాలి, గౌరవించాలి, శరీర సంబంధమైన కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది వదిలిపెట్టమని దేవుడు చెప్పట్లా. అది మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడిని కూడా నీ సహోదరుడిగా, సహోదరిమణిగా, తల్లిగా, తండ్రిగా చూసి వాళ్ళను కూడా గౌరవించాలి. ఎవరైతే తండ్రి చిత్త ప్రకారం చేస్తారో, తండ్రి చిత్తం అంటే ఏంటి, అసలు దేవుని యొక్క చిత్తం అంటే ఏంటి, ఇది మనం ఈరోజు ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. అందులో ఆ మాటలో, దేవుని చిత్తం అనే మాటలో ఎంత భావం దాగి ఉందో ఈరోజు మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి చిత్తం అంటే ఏంటి? దేవుడు ఏదైతే చెబుతాడో, మనం ఎలా బ్రతకాలని దేవుడు కోరుకుంటాడో అది మనం పాటించడమే దేవుడి చిత్తం. ఉదాహరణకి దేవుడు యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో కొన్ని మాటలు చెప్తాడు. ఏంటది? మీరు వెలుగు వలె ఉండండి, మీరు అనేక మందికి దేవుడి వాక్యాన్ని ప్రకటించండి, మీ సహోదరుల మీద కోపడద్దు, నరహత్యతో సమానం, మీరు మోహపు చూపు చూడొద్దు, వ్యభిచారంతో సమానం. మోహపు చూపు చూసారా, వ్యభిచారం చేసినట్లే, కాబట్టి దానికి దూరంగా ఉండండి. సహోదరుడి మీద నిర్నిమిత్తంగా కోపడ్డారా, నరహత్య చేసినట్టే, కాబట్టి దూరంగా ఉండండి. నీ మాట అవునంటే అవునన్నట్టు ఉండాలి, కాదంటే కాదన్నట్టు ఉండాలి. లేదంటే తీర్పులోకి వస్తావు, లేదంటే ప్రతి మాటకి నువ్వు లెక్క చెప్పాల్సి వస్తుంది. దేని మీద ఒట్లు పెట్టుకోవద్దు, చెప్పింది చెయ్యి, లేదా అవునంటే అవునన్నట్టు ఉండాలి, లేదా కాదని ముందే చెప్పాలి. నీ సహోదరుని ప్రేమించు, శత్రువైనా కానీ ప్రేమించు, నువ్వే తీర్పు తీర్చాలని ప్రయత్నించుకో, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించు, తీర్పు దేవుడికి వదిలేయి. ఇలా ఎన్ని మాటలు చెప్పాడు, అవన్నీ మనం పాటించడమే దేవుడి చిత్తం. అవన్నీ చెప్పి మత్తయి సువార్తలు 5వ అధ్యాయంలో కిందకు వచ్చేసరికి ఇవన్నీ చేస్తే మీరు పరిపూర్ణులు అవుతారు, మీ పరలోకమందున తండ్రి ఎలా పరిపూర్ణుడో మీరు కూడా అలా పరిపూర్ణులు అవుతాడు, కాబట్టి మీరు ఇవన్నీ చేయడమే ఆయన చిత్తం అని యేసుక్రీస్తు వారు చెప్పారు. ప్రార్థనలో కూడా, పరలోక ప్రార్థనలో కూడా, ప్రభువా పరలోకమందు నీ చిత్తము నెరవేరినట్టు భూమి మీద నెరవేరును గాక, పరలోకంలో ఎలా నెరవేరుతుంది? ఆయన ఏ పని చెప్తే దేవదూతలు ఆ పని చేస్తున్నాయి. కానీ భూమి మీద మనుషులు ఎలా బ్రతకాలి అని ఆయన కోరుకున్నాడో అలా బ్రతకకుండా మనుషులు వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. భూమి మీద కూడా దేవుడి చిత్తం జరగాలి అని ప్రతిరోజు మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి అని పరలోక ప్రార్థన దేవుడు మనకు అప్పగించినట్టుగా మనం చూస్తాం. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి? చిన్నపిల్లడు ఉన్నాడు, మంచిగా చదువుకోవడం, జ్ఞానంలో ఎదగడం, చెడుకి దూరంగా ఉండడం, అది దేవుడి చిత్తం. తల్లిదండ్రులు అతన్ని ప్రేమించడం దేవుడి చిత్తం. చిన్నపిల్లలు తల్లిదండ్రులను గౌరవించడం దేవుడి చిత్తం. పెద్దరిగిన తర్వాత యవన వయసులో ఉన్నప్పుడు యవన కోరికలకి దూరంగా ఉండడం దేవుడి చిత్తం. థెస్సలొనీకయుల పత్రికలో చెప్తాడు కదా, జారత్వమునకు దూరముగా ఉండుటయే ఆయన చిత్తము, ఈ యొక్క శరీరాన్ని పాపం నుండి దూరంగా ఉంచడమే దేవుడి చిత్తం అంటాడు. యవనస్తులు యవన కోరికలకు దూరంగా ఉండడమే దేవుడి చిత్తం. ఒకవేళ ఎక్కడ వ్యభిచారంలో పడిపోతున్నారో దానికి మూల కారణం ఏంటి? మోహపు చూపు. ఆ మోహపు చూపుకు కూడా మీరు దూరంగా ఉండండి యోసేపులాగా. మీ అవయవాలు కావాలంటే అక్కడ వదిలేసి వెళ్ళిపోండి. మీ చేతికి చెయ్యి అడ్డం వస్తుందా వ్యభిచారానికి, చెయ్యి నరికేసుకోండి. మీ దేహం అంతా నరకంలోకి వెళ్ళటం కంటే, అంటే దానిలో ఉన్న భావం ఏంటి? యోసేపు గారిని మనం చూస్తాం. ఒక ఆవిడ యోసేపు గారి డ్రెస్ పట్టుకుందని ఆ డ్రెస్ అక్కడే వదిలేసి యోసేపు గారు పారిపోతారు. అంటే అలాగా మిమ్మల్ని ఏదైతే ఆ మోహపు చూపులోకి ఆ వ్యభిచారంలోకి పడేస్తుందో వాటిని మీరు అక్కడే వదిలేసి దానికి దూరంగా పారిపోవడం దేవుడి చిత్తం. యవన కోరికల తర్వాత పెళ్ళైంది, భార్యని ప్రేమించడం దేవుడి చిత్తం, భర్తని గౌరవించడం భార్య ఎడల దేవుడి చిత్తం, పిల్లల్ని జాగ్రత్తగా దేవునిలో పెంచడం తల్లిదండ్రుల ఎడల దేవుని చిత్తం, అత్త కోడల్ని జాగ్రత్తగా చూసుకోవడం, కోడలు అత్తని గౌరవించి ఇంటి బాధ్యతలు జాగ్రత్తగా చూసుకోవడం, కోడలు భార్యని గౌరవించడం, తన యొక్క పరువుని కాపాడడం, ఇంటి యొక్క బాధ్యతను చేపట్టడం, ఇవన్నీ కోడలి ఎడల దేవుడి చిత్తం. ముసలోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు, వాళ్ళ అనుభవాన్ని జాగ్రత్తగా పిల్లలకు గైడ్ చేయడం, పిల్లల్ని మంచి మార్గంలో గైడ్ చేయడం, ఇది ముసలి వాళ్ళు పెద్దవాళ్ళ ఎడల దేవుడి చిత్తం. మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరితో ప్రేమగా కలిగి ఉండడం, ఇది దేవుడి చిత్తం. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా దేవుడి చిత్తానుసారంగా నడుచుకుంటే అప్పుడు మనం యేసుక్రీస్తుకి తమ్ముళ్ళు అవుతామంట, యేసుక్రీస్తుకి చెల్లెళ్ళు అవుతామంట, యేసుక్రీస్తుకి తల్లి అవుతామంట. మరియ గారిని యేసుక్రీస్తుని కనడానికి దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు? మరియ గారు యవ్వన వయసులో యవ్వన కోరికలకి దూరంగా పరిశుద్ధంగా ఉంది, వివాహము ఘనమైనది, పానుపు కల్మషం లేకుండా నిష్కల్మషంగా ఉండాలి అని మంచి నిరీక్షణ కలిగి ఉన్నది. బాగుంది కాబట్టి ఆవిడ దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తుంది కాబట్టి దేవుడు ఆవిడని ఎంచుకున్నాడు యేసుక్రీస్తు వారిని కనడానికి. యేసుక్రీస్తు వారి తల్లి అని ఈరోజు మీలో ఎవరైనా పిలువబడాలి అంటే దేవుడి చిత్తానుసారంగా మనం నడుచుకోవాలి. యేసుక్రీస్తు వారి తమ్ముణ్ణి నేను, యేసుక్రీస్తు వారి చెల్లిని నేను అని మీలో ఎవరైనా చెప్పుకోవాలి అనుకుంటే దేవుడి చిత్తానుసారంగా ప్రవర్తించాలి. దేవుడి చిత్తాన్ని నెరవేర్చడానికే దేవుడు మనుషులకి భూమి మీద ఈ కాలం అనేది ఇచ్చాడు. అది మనం గుర్తించాలి. ఎవరైతే పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేస్తారో వాళ్ళే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి అనెను.
ఎంత భావం ఉందో చూడండి ఈ మాటలో. మనుషులుగా మనం ఎప్పుడు భూ సంబంధమైనవి ఆలోచిస్తాం, కానీ యేసుక్రీస్తు వారు ఎప్పుడు కూడా పరలోక సంబంధమైనవి, శాశ్వతమైనవి మాత్రమే ఆయన ఆలోచిస్తాడు. భూమి మీద తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, చెల్లి, ఈ బంధాలన్నీ ఎంతవరకు ఉంటాయి? మనం చనిపోయేంత వరకు మాత్రమే ఉంటాయి. శాశ్వతమైన బంధాలు మనకు కావాలి అంటే యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా మనం ప్రవర్తించాలి. దేవుడి చిత్తానుసారంగా మనం ప్రవర్తించాలి. అప్పుడు శాశ్వతమైన బంధాలు పరలోకంలో మనకు ఉంటాయి. వాటికి అంతం లేదు. ఇక భూమి మీద అన్నీ గతించిపోతాయి. దేవుడి ఆలోచనలకి మన ఆలోచనలకి, దేవుడి యొక్క చిత్తానికి మన చిత్తానికి ఎంత తేడా ఉంటుందంటే ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది అని మనం బైబిల్లో చదువుకుంటాం. యేసుక్రీస్తు వారు ఎప్పుడూ కూడా పరలోక సంబంధమైనవి, శాశ్వత సంబంధమైనవి అవే ఆలోచిస్తాడు. భూ సంబంధమైనవి ఆయన ఎప్పుడు ఆలోచించడు. భూ సంబంధమైనవి మనుషులుగా మనం మాత్రం ఆలోచిస్తాం. నా కుటుంబం మాత్రమే బాగుండాలి, నా పిల్లలు మాత్రమే బాగుండాలి, నా యొక్క కుటుంబం తప్పితే ఈ లోకంలో ఏం జరుగుతున్నా నాకు సంబంధం లేదు అని మనం అనుకోకూడదు. ప్రపంచంలో ఉన్న ప్రతి విషయాన్ని మనం పట్టించుకోవాలి, ప్రతి ఒక్కరిని మన సహోదరులుగా చూడాలి అని చెప్తున్నాడు యేసుప్రభు వారు. నీ పొరుగువారు ఎవరు అని అడిగితే యేసుప్రభు వారు మంచి సమరయుడు ఎగ్జాంపుల్ చెప్తాడు. సమరయుడు తెలుసు కదా, ఎవరినైతే సహాయం చేస్తారో నీకు, ఎవరైతే నీ మంచి కోరుకుంటారో వాళ్ళందరూ కూడా నీ నిజమైన సహోదరులు, నిజమైన పొరుగువారు అంటాడు. అంటే ప్రతి ఒక్కరి మంచి మనం కోరుకోవాలి, ప్రతి ఒక్క మనిషిని మనం ప్రేమించాలి. ఈడు నా కుటుంబం, ఈడిది నా కులం, ఈడిది నా మతం అని చూడకుండా ప్రతి ఒక్కరిని మనం ప్రేమించాలి. అప్పుడు మనం యేసుక్రీస్తుకి సహోదరులు అవుతాం, అప్పుడు మనం యేసుక్రీస్తుకి చెల్లెళ్ళు అవుతాం, అప్పుడు మనం యేసుక్రీస్తుకి తమ్ముళ్ళు అవుతాం, అమ్మలు అవుతాం, నాన్న అవుతాం. అది నేను చెబుతున్న మాట కదండి, యేసుక్రీస్తు వారే డైరెక్ట్గా చెబుతున్న మాట. మనం ఈరోజు యేసుక్రీస్తు వారు చెప్పినట్టు తన చిత్త ప్రకారంగా నడుచుకుంటున్నామా, లేదా కేవలము భూ సంబంధమైనవే ఆలోచిస్తున్నామా? ఇది ఈరోజు మనకి మనం వేసుకోవాల్సిన ప్రశ్న. లేదండి యేసుక్రీస్తు వారు ఏది చెప్తే నాకు ఎందుకండి, నేను నా ఇష్టం వచ్చినట్టుగా భూమి మీద ఉంటాను, భూ సంబంధమైనవే నాకు కావాలి అని దేవుడిని ప్రార్థిస్తాను, నా ప్రార్థన దేవుడిని నేను అడిగి నాకు చేస్తే సరిపోద్ది కదా అని మనం అనుకుంటున్నామేమో. దానికి కూడా దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? అందరూ ఒకసారి మీ బైబిల్లో చూడండి, ఏమంటున్నాడు దేవుడు? యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనం, దేవుడు పాపుల మనవి ఆలకింపడు అని మనము ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మాట ఆలకించును. నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటానండి, దేవుడు చెప్పిన మాటలు నాకు ఎందుకండి అన్నారనుకోండి, మీ ప్రార్థన దేవుడు ఆలకించడట. పాపుల మనవి దేవుడు ఆలకించడు. ఒకవేళ నీ ప్రార్థన దేవుడు విని నువ్వు అడిగిన దానికి దేవుడు సమాధానం ఇవ్వాలి అని నువ్వు కోరుకుంటే ముందు నువ్వేం చేయాలి? ఆయన చిత్త ప్రకారంగా ప్రవర్తించాలి. దేవుడి చిత్తం ఏంటి? బైబిల్లో చెప్పిన మాటలే, మళ్ళీ ఆ కొండ మీద ప్రసంగం అవన్నీ మన జీవితంలో కనపడాలి. నువ్వు అలా పరిశుద్ధంగా దేవుడు చెప్పినట్లుగా దేవుడి చిత్తానుసారంగా నువ్వు నడుచుకుంటూ ప్రయత్నిస్తూ అప్పుడు దేవుడిని నువ్వు ప్రార్థిస్తే దేవుడు నీకు కావాల్సింది నీకు ఇస్తాడు. ఎందుకు పద్దాక దేవుడి చిత్తం అంటున్నాడంటే, భూమి మీద సంగతులు ఏవైనా కానీ గతించిపోతాయి.
భూమి మీద ఏదైనా బంధాలు, భూమి మీద తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, చెల్లి ఏవైనా బంధాలు తీసుకోండి, ఆస్తులు, బ్యాంకు బ్యాలెన్సులు, ఇల్లులు, స్థలాలు అదైనా తీసుకోండి, ఆరోగ్యమైనా తీసుకోండి, ఏదైనా కానీ భూమి మీద గతించిపోయిద్ది. ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. మనం చచ్చిపోయిన తర్వాత దేనికి కూడా ఒక మీనింగ్ అనేది ఉండదు. కానీ దేవుడి మాట, ఆయన చిత్తానుసారంగా బ్రతికిన వాడు మాత్రం ఎల్లప్పుడూ నిలుస్తాడు. చూడండి, దేవుడు ఏమంటున్నాడు? యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం, లోకము దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. భూమి మీద కేవలం ఈ శరీరాన్ని ధరించుకుని ఉన్నాం. ఆ ఆత్మ నిరంతరము నిలవాలి అంటే, అంటే ఆత్మ పరలోకం వెళ్ళాలి అంటే భూమి మీద మనం దేవుడి చిత్తానుసారంగా ప్రవర్తించాలి, దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా అనుసరించాలి. ఆత్మఫలాలు మనం చదువుకుంటాం కదా, ఏవైతే దేవుడు మనుషులకి ఇవి చెయ్యండి మీరు, ఇవి చెయ్యొద్దు, తల్లిదండ్రులు గౌరవించండి, పొరుగు వాళ్ళని ఆశించొద్దు, పొరుగు వాళ్ళ మీద చాడీలు చెప్పొద్దు, వ్యభిచారం చేయొద్దు, సహోదరుడి మీద నిర్నిమిత్తంగా కోపడొద్దు, అబద్ధాలు ఆడొద్దు, నరహత్య చేయొద్దు, ఇలా మీకు ఏవైతే దేవుడు ఆజ్ఞాపించాడో అవి మీరు చేస్తూ అప్పుడు మీరు దేవుడిని అడగండి, దేవుడు మీకు ఇస్తాడు. పరలోక రాజ్యాన్ని కూడా దేవుడిస్తాడు. భూమి మీద మనం అడిగిన దేవుడిస్తాడు, పరలోక రాజ్యాన్ని కూడా దేవుడిస్తాడు. అవన్నీ నాకు వద్దు అని బైబిల్లో ఉన్న మాటలన్నీ పక్కన పెట్టేసి జస్ట్ నేను దేవుణ్ణి నమ్ముకుంటున్నాను, నాకు ఈ కావాలి అవి కావాలని ప్రార్థన చేస్తాను, మిగిలిన 6 రోజులు కూడా నా ఇష్టం వచ్చినట్టుగా నేను ఉంటాను, పాపాలు చేస్తాను, అబద్ధాలు ఆడతాను, మొహపు చూపులు చూస్తాను, అన్నీ చేస్తాను, కానీ ఆదివారం వచ్చి 2 గంటలు దేవుడికి ప్రార్థనలో కూర్చుంటాను అంటే అది దేవుడి చిత్తం కాదు. మనం అలా పరలోకం వెళ్ళలేం. భూమి మొత్తం ఎలా గతించిపోయిద్దో మనం కూడా రెండో రాకడలో నశించిపోయి నరకానికి వెళ్ళిపోతాం. నరకంలోకి వెళ్ళిపోయి పక్కన ఆడిని నీ మొహం ఆడు, ఆడి మొహం నువ్వు చూసుకుని, ఒరే నువ్వు క్రైస్తవుడివే నేను క్రైస్తవుడినే, ఇద్దరు నరకానికి ఎందుకు వచ్చావురా అని అక్కడ ఆలోచించుకోవడం వల్ల ఉపయోగం అనేది లేదు. భూమి మీద ఉన్నప్పుడే మనం బైబిల్లో ఉన్న దాని ప్రకారంగా మనం బ్రతుకుతున్నామా లేదా, లేదా బైబిల్లో ఉన్న మాటలన్నీ పక్కన పెట్టేసి కేవలము భూమి మీద మనకి ఏ కావాలో వాటి కోసమే మనం దేవుని నమ్ముకుంటున్నామా అని మనల్ని మనం ఎప్పటికప్పుడు సెల్ఫ్ చెక్, మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. మనల్ని మనం పరీక్షించుకోవడం కూడా దేవుడి చిత్తమే. ఎప్పటికప్పుడు మనల్ని మనం మంచి దారిలో వెళ్తున్నామా, చెడ్డదారిలో వెళ్తున్నామా, మనం బాగానే ఉంటున్నామా, మనం ఏమన్నా అపవాది చేత మోసపుచ్చబడ్డామా అని మనల్ని మనం పరీక్షించుకోవడం కూడా దేవుడి చిత్తమే. దేవుడి చిత్తానుసారంగా మనిషి ఎప్పుడైతే బ్రతుకుతాడో అప్పుడు మాత్రమే మనిషి శాశ్వత కాలం జీవిస్తాడు. యేసుక్రీస్తు వారు ఏమంటారు? నేను నా చిత్త ప్రకారంగా భూమి మీద చేయడానికి వచ్చానా? తండ్రి చిత్తము నెరవేర్చడానికి నేను భూమి మీదకి వచ్చాను. నేను నా చిత్త ప్రకారంగా శిలువ మరణం పొందుతున్నానా? అమ్మో, ఆ బాధ తట్టుకోలేంది, సాధ్యమైతే ఈ గిన్నె నా ఎదురును తొలగించు అని యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తారు. కానీ వద్దు వద్దు, మళ్ళీ నీ చిత్తం నెరవేరాలి, నా చిత్తం కాదు. భూమి మీద ఉన్నప్పుడు శరీర సంబంధంగా ఆయన ఎంతో వేదన, ఎంతో బాధ అనుభవించాడు. దానంతటినే పక్కన పెట్టి తండ్రి చిత్తము నెరవేర్చాలి, తండ్రి చెప్పినట్టుగా నేను ప్రకటించాలి, తండ్రి చెప్పినట్టుగా నేను చనిపోవాలి, తండ్రి చెప్పినట్టుగా నేను తిరిగి లేగాలి. ఎప్పుడైతే నా ద్వారా మనుషులు మార్పు చెందుతారో అప్పుడు వారికి రక్షణ వస్తుంది. అది తండ్రి చిత్తం. యేసుక్రీస్తు ద్వారా మనందరం కూడా రక్షణ పొందడం తండ్రి చిత్తం అని యేసుక్రీస్తు వారు తండ్రి చిత్తం నెరవేర్చడానికే భూమి మీదకి వచ్చి ఆయన చనిపోయి తిరిగి లేచినట్లుగా మనకు కనపడుతుంది. మనం జస్ట్ యేసుక్రీస్తు వారు చెప్పిన మాటల ప్రకారంగా ఫాలో అయితే చాలు. ఇవాళ నిన్ను కూడా చచ్చిపోయి సిలువ ఎక్కమంటున్నాడా దేవుడు? లేదు కదా. నా కాడి సులభంగా ఉన్నది, చాలా సింపుల్. మీరు ఎదుటి వాళ్ళని మోసం చేయొద్దు, మీరు వ్యభిచారం చేయొద్దు, మీరు నరహత్యలు చేయొద్దు, మీరు ఎదుటి వాళ్ళ మీద ఊరికే కోపడొద్దు, చాడీలు చెప్పొద్దు, మీ తల్లిదండ్రుల్ని గౌరవించు, నీ కుటుంబాన్ని ప్రేమించు, నీ పొరుగువాడిని కూడా నీ సహోదరుడిగా అనుకో, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ప్రేమించు, ప్రతి ఒక్కళ్ళతోటి మంచిగా ఉండు, ప్రపంచం మొత్తం నీ కుటుంబమే అనుకో. ఇలా అన్ని మంచి మాటలే కదండి దేవుడు చెప్పాడు. ఇది దేవుడి చిత్తం. అలా ప్రవర్తించడానికే మనం భూమి మీదకి వచ్చాం. ఇలా మనం ఉండేటప్పుడు మనకి ఏదన్నా మేలు జరిగిందనుకోండి, ఆ మేలులకి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెప్పడం కూడా దేవుడి చిత్తమే. ప్రభువా నాకు ఇది చేసావు, ధన్యవాదాలు. ప్రభువా నా కోసం ఈ భూమిని చేసావు, ప్రపంచంలో ఎంతోమంది చనిపోతున్నారు, నన్ను ఈరోజు ఆయుష్ ఇచ్చి నాకు జాగ్రత్తగా నన్ను సజీవుడిగా ఉంచి ఇదిగో నీ గురించి తెలుసుకోవడానికి నాకు అవకాశం ఇచ్చావు, నరకాన్ని తప్పించుకోవడానికి నాకు ఇంకో రోజు ఇచ్చావు, నన్ను ఇంకా మంచిగా పరిపూర్ణుడిగా నువ్వు చేస్తున్నావు అని దేవుడికి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెప్పడం దేవుడి చిత్తమే. దేవుడి వాక్యాన్ని నేర్చుకోవడం, ప్రతిరోజు దాన్ని ధ్యానించడం దేవుడి చిత్తమే. ఎంతమంది క్రైస్తవులు ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారో నాకు తెలియదు, కానీ ప్రతిరోజు బైబిల్ చదవాలి, అందులో ఉన్న మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, ఎప్పటికప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. నా హృదయములో దేవుడి వాక్యం ఉంటేనే నేను పాపానికి దూరంగా ఉన్నాను అని దావీదు గారి సాక్ష్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే దేవుడి వాక్యం మనకు కొంచెం దూరం అయిపోద్దో మనం పాపానికి దగ్గర అవుతాం. పాపం నుండి మనం దూరంగా ఉండాలి అంటే దేవుడి యొక్క ఆలోచనలకి ఎప్పుడు కూడా మనం దగ్గరగా ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా కానీ దేవుడి చిత్తాన్ని మనం పక్కన పెట్టేసి దేవుడు మన లైఫ్లో మనం కోరుకున్నది నెరవేర్చకుండా మన ఇష్టం వచ్చినట్టుగా మనం వెళ్ళిపోతున్నాం అనుకోండి, అప్పుడు కష్టాలు వస్తాయి. కష్టాలు ఎప్పుడు వస్తాయని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కష్టాలు ఎప్పుడు వస్తాయి అంటే దేవుడి చిత్తాన్ని మనం పక్కన పెట్టి మన ఇష్టం వచ్చిన దారిలో మనం వెళ్తున్నప్పుడు ఇదిగో ఇది దేవుడి చిత్తం అని మనం తెలుసుకోవడానికి దేవుడు కొన్ని కష్టాలు మనకు పెడతాడు. ఉదాహరణకి ఏదైనా తోటలో ఆదాము హవ్వలను చూసాం, వాళ్ళు ఏం చేశారు? దేవుడు చెప్పింది తినకుండా పండు తిన్నారు. మరి దేవుడు చెప్పిన మాట వాల్యూ వాళ్ళకి తెలియాలి కదా. దేవుడు ఒక మాట చెప్పాడు అంటే ఒకవేళ అది పాటించకపోతే ఏం జరిగిద్ది, మనకి ఎంత నష్టం అని మనకు తెలియాలి కదా. అందుకని దేవుడు ఏం చేశాడు? ఆదాము హవ్వల్ని ఏదైనా తోటలో నుండి బయటికి పంపించేశాడు. సేమ్ ఇవాళ కూడా భూమి మీద దేవుడు చెప్పిన మాటల్ని మనం పాటించకుండా వాటన్నిటిని పక్కకు దోస్తాం అనుకోండి, దేవుడి చిత్తాన్ని మనం నెరవేర్చకుండా దాన్ని పక్కకు దోస్తాం అనుకోండి, అప్పుడు మన జీవితంలోకి ఏమొస్తాయో తెలుసా? చూడండి ఏమొస్తాయో. లూకా సువార్త 12వ అధ్యాయం 47వ వచనం, తన యజమానుని చిత్తము ఎరిగియుండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును.
ఇక్కడ మూడు విషయాలు చెప్పాడు. ఒకటి, దేవుడి చిత్తాన్ని ఎరగడం. దేవుడి చిత్తం అంటే మనందరికీ తెలుసు, బైబిల్లో చెప్పిన మాటలు ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం కదా. తల్లిదండ్రులు ఎలా ఉండాలి, పిల్లలు ఎలా ఉండాలి, యవనస్తులు ఎలా ఉండాలి, ముసలాళ్ళు ఎలా ఉండాలి, జాబులకి వెళ్ళే వాళ్ళు ఎలా ఉండాలి, కొన్ని విషయాలే మనం మాట్లాడుకున్నాం. ఇంకా చాలా ఉన్నాయి బైబిల్లో ఉన్న మాటలు. ఒక రకంగా చెప్పాలంటే దేవుడి చిత్తము తెలుసుకొని ఉండి, ప్రతి వారం ఈ ప్రసంగాలు వినే వాళ్ళందరికీ తెలుసు దేవుడి చిత్తం ఏంటో. దేవుడి చిత్తము తెలుసుకొని ఉండి కూడా సిద్ధపడక అంటున్నాడు. సిద్ధపడడం అంటే ఏంటి? ఆయన వస్తాడు రెండోసారి, ఎప్పుడు వస్తాడో తెలీదు. వచ్చినప్పుడు భూమి మొత్తం అంతమైపోద్ది. వచ్చినప్పుడు మనం పరలోకానికి వెళ్తామా నరకం వెళ్తామా అని నిర్ణయింపబడిద్ది. వచ్చినప్పుడు భూమి మీద మనం చేసిన ప్రతి పనికి మనం లెక్క చెప్పాలి, ప్రతి దానికి మనం సమాధానం చెప్పాలి అని సిద్ధపడి ఉండాలి. అలా సిద్ధపడకుండా ఆ యేసుప్రభు ఏవో వస్తాను వస్తాను అంటాడు, ఆయన రాడ్లే. ప్రతి వారం చూస్తున్నాం కదా, ప్రతి వారం మాట్లాడుకుంటున్నాం యేసుప్రభు వస్తాడేమో అని, ఆయన రాడ్లే. ఆయన ఆగేది మనం పాపాలకు దూరంగా ఉంటామేమో, మనం మారు మనసు పొందుతామేమో అని ఆయన రాట్లా. మనం ఏం చేస్తాం? ఆయన రావట్లేదు కదా అని చెప్పి ఇంకా పాపాల్లోకి వెళ్ళిపోతాం. సిద్ధపడక, సిద్ధంగా ఉండాలి. నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. ఎప్పుడు వస్తాడో యేసుప్రభు నేను పరలోకానికి, సిద్ధంగా ఉంటాడు. యేసుప్రభు వస్తాడు మళ్ళీ రెండోసారి అని నమ్మకమే లేనోడు ఏం చేస్తాడు? పాపంలో చేస్తాడు. ఏం కాదులే, ఈరోజు పాపం చేద్దాం, రేపు పొద్దున మళ్ళీ బల తీసుకుందాం, ఈరోజు పాపం చేద్దాం, మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ క్షమాపణ అడుగుదాం. అలాంటి మనసు మనకుంటే, సిద్ధపడకపోతే, దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా బ్రతకకపోతే మనకి పాపం వస్తుంది అని తెలిసి కూడా ఆయన మాటలను పక్కన పెట్టేసి ఆ పాపంలోనే మనం బ్రతుకుతూ ఉంటే, సిద్ధపడకపోతే, అతని చిత్తము చొప్పున జరిగింపకపోతే, జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. అంటే భూమి మీద మనం కష్టాలను ఎదుర్కొంటాం. కష్టాలు ఎప్పుడు వస్తాయి మనకి? దేవుడి చిత్తాన్ని మనం చెయ్యకపోతే వస్తాయి. దేవుడి చిత్తం అంటే పరుల్ని ప్రేమించడం, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతము. శాంతంగా ఉండాలి, ఊరికూరికే కోపడకూడదు, నోట్లోంచి బూతులు రాకూడదు, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, చెడు కోరికల్ని, చెడ్డ ఆలోచనల్ని నిగ్రహించుకోవడం, ఆశా నిగ్రహము, సమాధానం, ఇలాగా ఏవైతే ఆత్మఫలాలు చెప్పాడో వాటన్నింటినీ కూడా మన జీవితంలో నెరవేర్చడం దేవుడి చిత్తం. వాటికి మనం ఎప్పుడైతే దూరంగా ఉంటామో మనకి దెబ్బలు పడతాయి అంటున్నాడు దేవుడు. దెబ్బలు ఏంటి దెబ్బలు? భూమి మీద కష్టాలు. ఆ కష్టాలు ఎందుకు వస్తాయి? అలాగైనా మనం దేవుడి చిత్తాన్ని ఎరుగుతామేమో అని కష్టాలు వస్తాయి. కష్టాలు పోవాలంటే దేవుడికి దశం భాగం ఇస్తే పోతాయేమో, కష్టాలు పోవాలంటే ఆదివారం చర్చికి వస్తే పోతాయేమో, కష్టాలు పోవాలంటే ఇంట్లో ప్రార్థన పెట్టించుకుంటే పోతాయేమో అని మీరు అనుకుంటే అది పొరపాటు. కష్టాలు పోవాలి అంటే దేవుడి మాటల ప్రకారంగా మనం బ్రతకాలి. అసలు ముందు దేవుడి మాటలు ఏంటో తెలుసుకోవాలి, రోజు వాక్యం చదువుకోవాలి. ఆ మాటల ప్రకారంగా బ్రతకడానికి, దేవుడి చిత్తానుసారంగా బ్రతకడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, సత్యమైన నిజమైన లోకాన్ని మనం పొందుకోగలుగుతాం. అబద్ధమైన ఈ లోకంలో బ్రతికేంతకాలం కొంతకాలమే. శాశ్వతమైన జీవాన్ని మనం పొందుకోవాలంటే దేవుడి మాటల ప్రకారంగా మనం బ్రతకాలి.
ఇంకా ఇంకా సింప్లిఫైడ్గా ఒక ముక్కలో చెప్పాలి అంటే, మనం ఫస్ట్ దేవుడి మాటలను ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు వాటిని ధ్యానం చేసుకుంటా, అర్థం చేసుకుంటా, చదువుకుంటా ఉండాలి. ఏ రోజు కూడా దేవుడి వాక్యానికి దూరం అవ్వకూడదు. రెండోది, అందరినీ, ప్రపంచం మొత్తాన్ని సహోదరులుగా మనం ఆలోచించాలి. కేవలం నా కుటుంబం మాత్రమే అని కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మనం ప్రేమించాలి, ప్రతి ఒక్కరిని సహోదరులుగా చూడాలి, ప్రతి ఒక్కరికి వాక్యం ప్రకటించాలి. అందరికీ వాక్యం ప్రకటించడం నా చిత్తం అంటాడు ఆయన. ఎవడు నశింపకుండా అందరు రక్షింపబడుట ఆయన చిత్తం అంటాడు. మీరు మీ సహోదరులకి వాక్యం చెప్పడం ఆయన చిత్తం అంటాడు. వేరే వాళ్ళకి మనం వాక్యం చెప్పాలి, వాళ్ళని దేవునిలోనికి తీసుకురావాలి, వాళ్ళని అగ్నిలో నుండి లాగినట్లుగా మనం వాళ్ళని రక్షించాలి. మనము పాపానికి దూరంగా ఉండాలి, జారత్వానికి దూరంగా ఉండాలి. భార్య భర్తని ప్రేమించాలి, భర్త భార్యని ప్రేమించాలి, భార్య భర్తని గౌరవించాలి, కుటుంబాన్ని గౌరవించాలి. అందరూ పాపానికి దూరంగా, దేవుడికి దగ్గరగా, పరలోక సంబంధమైన కుటుంబంగా పిలువబడాలి. ఇవన్నీ కూడా దేవుడు మనిషికి ఇచ్చిన ఆజ్ఞలు, దేవుడి చిత్తం. ఇవన్నీ మనం నెరవేరిస్తేనే మనం పరలోకాన్ని పొందుకోగలుగుతాం. మనం దేవుని చిత్తానుసారంగా ప్రవర్తిద్దాం అని మనం అనుకున్న మన తల్లిదండ్రులు, మన బంధువులు, మనకు బాగా దగ్గరోళ్ళే మనకు దూరం అయిపోయారు అనుకోండి, మనం దూరం అవ్వాలని అనుకోవాలా, అయినా వాళ్ళే దూరం అయ్యారనుకోండి, అప్పుడు మళ్ళీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నా నిమిత్తము మీరు ఎవరినన్నా పోగొట్టుకుంటే 100 రెట్లు దానికి పొందుకుంటారు. ఒక స్నేహితుడిని నువ్వు పోగొట్టుకున్నావా, 100 మంది స్నేహితుల్ని నువ్వు పొందుకుంటావు. ఒక తల్లిని, ఒక తండ్రిని భూమి మీద నువ్వు ఏదైతే పోగొట్టుకుంటావో దానికి 100 రెట్లు దేవుడు ఇస్తాడు. ఎప్పుడు? నువ్వు దేవుని చిత్తానుసారంగా నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళే నీకు దూరం అయితే, నిన్ను వాళ్ళకి దూరం అని చెప్పలా, ఒకవేళ వాళ్ళు నీకు దూరమైనా కానీ ఆత్మ సంబంధమైన కుటుంబాన్ని, ఆత్మ సంబంధమైన తల్లిదండ్రుల్ని, ఆత్మ సంబంధమైన సహోదరులని, ఆత్మ సంబంధమైన స్నేహితులని దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. ఎప్పుడు? మనం దేవుడి చిత్తానుసారంగా బ్రతికినప్పుడు. ఆ సంఘం యొక్క ప్రేమ అనేది ఎవరైతే ఆ దేవుడికి దగ్గరగా, సంఘానికి దగ్గరగా ఉంటారో వాళ్ళకి ఎక్కువ అర్థం అవుద్ది. కేవలం ఇంట్లో ఉంటూ నా కుటుంబమే అనుకుంటా దేవుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉండే వాళ్ళకి సంఘం యొక్క ప్రేమ అంత అర్థం కాదు. సంఘ సహవాసం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ప్రేమను మనం అర్థం చేసుకోవాలి, వాక్యంలో మనం ఎదుగుతూ ఉండాలి. అందుకే దేవుడు ఏమంటున్నాడు యేసుక్రీస్తు వారు, మరలా మనం ఏ మాటతో స్టార్ట్ చేసామో ఆ మాటతోనే క్లోజ్ చేసుకుందాం. ఎవరైతే తండ్రి చిత్త ప్రకారము ప్రవర్తిస్తారో వాళ్ళే నా నిజమైన సహోదరుడు, వాళ్ళే నా నిజమైన సహోదరి, వాళ్ళే నా నిజమైన తల్లి తండ్రి అనెను. మనం పరలోక సంబంధమైన కుటుంబాన్ని ఇక్కడ సంపాదించుకోవాలి. పరలోక సంబంధమైన ఆలోచనలు భూమి మీద కలిగి ఉండాలి. భూమి మీద దేవుడి చిత్తాన్ని జరిగించి ఫైనల్గా పరలోకం మనం వెళ్ళడానికి సిద్ధపడాలి. విశ్వాసం అంటే నిరీక్షించాలి యేసుక్రీస్తు వారు రాకడ కొరకు. నిరీక్షణ లేనివాడు, యేసుక్రీస్తు వస్తే నేను పరలోకం వెళ్తానా నరకం వెళ్తానా అన్న ఆలోచన లేనివాడు, దానికి సిద్ధపడని వాడు క్రైస్తవుడే కాదు. నరకానికి వెళ్ళిపోయిన తర్వాత అరే నేను రోజు ఆదివారం ఆదివారం ప్రేయర్కి వెళ్తున్నాను కదా, వాకింగ్ చదువుకుంటున్నాను కదా, దశంభాగాలు వెళ్తున్నాను కదా అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఉపయోగం ఏముంది? ఇంకా భూమి మీద ఉన్నప్పుడే మనం జాగ్రత్త పడాలి. మనల్ని పరలోకానికి నడిపించేది మన యొక్క బిహేవియర్, మన యొక్క ఆలోచనలు, మన యొక్క క్రియలు. వేరే వాళ్ళని బట్టి మనం పరలోకం వెళ్ళాం, మన యొక్క క్రియలను బట్టి, మన యొక్క ఆలోచనలు బట్టే మనం పరలోకం వెళ్తాం. కాబట్టి అవి దేవుడి చిత్తానుసారంగా ఉన్నాయా లేదా అని ఎప్పటికప్పుడు మనం సెల్ఫ్ చెక్ చేసుకుంటూ ఉండాలి. యేసుక్రీస్తుకి మనం నిజమైన తమ్ముళ్ళు అవ్వాలి, యేసుక్రీస్తుకి మనం నిజమైన చెల్లెళ్ళు అవ్వాలి, యేసుక్రీస్తుకి మనం నిజమైన తల్లి అవ్వాలి. ఆ మార్గంలో కొన్ని కొన్ని శ్రమలు వచ్చినా మనం భరించాలి. శ్రమల్లో తట్టుకుని నిలబడిందే నిజమైన క్రైస్తవ్యం. తట్టుకొని పరలోకంలో ఆస్తిని మనం సంపాదించుకోవాలి, పరలోకానికి మనం పొందుకోవాలి. ఇవన్నీ కూడా క్రైస్తవుడి యొక్క బాధ్యతలు. ఇవన్నీ మనం ఎప్పుడైతే మర్చిపోతామో, చర్చికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతే చాలు అని మనల్ని మనం మోసపుచ్చుకుంటామో, అప్పుడు మనం దేవుడికి దూరంగా ఉంటాం. ఇవన్నీ దేవుడు మనిషికి ఇచ్చిన ఆజ్ఞలు, బాధ్యతలు, క్రైస్తవుడికి ఇచ్చిన బాధ్యతలు. కాబట్టి ఇవన్నీ ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి, వాటి ప్రకారంగా బ్రతకాలి. అలా మీరు నేను మనందరం కూడా బ్రతకాలని నేను కోరుకుంటున్నా. ఇవన్నీ మీకు తెలియని సంగతులేం కాదు. ప్రతి వారం ప్రతిరోజు కూడా మనం వీటిని మరలా జ్ఞాపకం తెచ్చుకుంటున్నాం. ఎందుకు జ్ఞాపకం తెచ్చుకుంటున్నాం? వాటి నుండి తప్పిపోకుండా ఉండడానికి జ్ఞాపకం తెచ్చుకుంటున్నాం. ఈ విషయాలు ఎప్పటికప్పుడు మన మనసుల్లో ఉండాలి. వాటి ప్రకారంగా మనందరం కూడా ప్రవర్తించాలి, మనందరం కూడా పరలోకం వెళ్ళాలని కోరుకుంటున్నాను. మరలా ఇంకొక యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఇంకొక ఉపమానంతో ఇంకో రోజు మనందరం కూడా కలుద్దాం. అప్పటి వరకు అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
దేవుడున్నాడా? ఉంటే ఎందుకు కనబడట్లేదు? సైన్స్, బైబిల్ ఈ రెండింటిలో ఏది కరెక్ట్? ఎందుకు కరెక్ట్? బైబిలే నిజం అని ఎందుకు నమ్మాలి? దేవదూతలు ఎవరు? దేవుడుంటే దెయ్యాన్ని ఎందుకు చంపట్లేదు? సునామీలు, భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? చిన్నపిల్లలు చనిపోతుంటే దేవుడు ఎందుకు ఆపట్లేదు? అప్పుడెప్పుడో యేసుక్రీస్తు చనిపోతే ఇప్పుడు మన పాపాలు పోవడం ఏంటి? క్రీస్తును నమ్మకపోతే మంచివాళ్ళు కూడా నరకమే వెళ్తారా? అది అన్యాయం కాదా? ఇలాంటి మరెన్నో ప్రశ్నలు. దేవుడు, మనిషి, ప్రకృతి, దెయ్యం వీటి గురించి పూర్తి వివరణ కావాలి అంటే మా 30 వీడియోస్ బైబిల్ కోర్స్ని కంప్లీట్ చేయండి. క్రైస్తవులు అన్న పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు, మీరు ఏ సంఘానికి వెళ్ళేవారైనా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా సరే, కేవలం 30 నిమిషాలు ఉండే ఈ 30 వీడియోస్ ఖచ్చితంగా వినాలి అని మేము కోరుకుంటున్నాం. మా ద్వారా దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నాడు. ఫ్రీ బైబిల్ కోర్స్ కదా, ఇప్పుడే వినేద్దాం అని మీరు అనుకుంటారు. తర్వాత మీ పనుల్లో పడి మర్చిపోతారేమో. ఒక్క రూపాయి మాకు కోర్స్ ఫీ లాగా చెల్లించి మీ పేరు, ఫోన్ నెంబర్, డిస్టిక్ నేమ్ మాకు వాట్సాప్ చేయండి. అట్లీస్ట్ అలాగైనా ఈ కోర్సు వినాలి అని మీకు గుర్తుంటుంది. మేము కూడా మీకు కాల్ చేసి విన్నారా లేదా అని ఎప్పుడూ కనుక్కుంటూ ఉంటాం. మా ఛానల్లో మీరు చూసే మొదటి వీడియో ఇదే అయితే ఇక్కడతో ఈ వీడియో క్లోజ్ చేసి వెళ్ళి మా ఫ్రీ బైబిల్ కోర్సులో ఉన్న అన్ని వీడియోస్ ఆర్డర్లో వినేయండి. గత కొంతకాలంగా మీరు మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటే మా పరిచర్యకు మీరు సహాయం చేయండి. మీ కానుకలు దేవుడి పనికి మేము వాడతాం అన్న నమ్మకం ఉంటే మాత్రమే మాకు మీ కానుకలు పంపించండి. అన్ని రకాల డౌట్స్ are information కోసం 7799121351కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి.
ఈ కోర్స్ తర్వాత మీకు ఇంకా వినాలి అనిపిస్తే అనేక కోర్సెస్ మా ఛానల్లో ఉన్నాయి. ముందు ఈ కోర్సుని కంప్లీట్ చేసేయండి. అందరికీ వందనాలు.